Balayya ఉన్నంత వరకు భారతీయులకు భయం లేదు. మాటెత్తితే అటు ట్రంప్ ఇటు చైనా నెత్తిమీద పాకిస్తాన్ కాలు దువ్వుతున్నాయి. బట్ వాళ్లకు తెలియదు అఖండ మనకు అండగా ఉన్నాడని. తెలిస్తే ఇలా నోర్లు పారేసుకోరు. ఒక్కసారి అఖండ సినిమా చూపిస్తే మళ్ళీ జన్మలో మన వైపు చూడరు. అమెరికా, రష్యా, చైనా, పాకిస్తాన్ గీకిస్తాన్ ఏంటి మొత్తం దునియా వచ్చినా దూకినా నో ప్రాబ్లం. మన దగ్గర బాలయ్య ఉన్నాడు. ఒక్క మగాడు లక్షల కోట్ల సైన్యానికి చిటికెన వేలితో సమాధానం చెప్పగలడు. ఇక ఆటంబాంబులు అణుబాంబులే కాదు ఎలాంటి ఆయుధం వచ్చినా త్రిశూలంతో చీల్చి చెండాడుతాడు. ఇండియాలో తొడ కొడితే అమెరికాలో అబ్బా అనాల్సిందే. ఇకపై మోడీ ఫారిన్ టూర్ వెళ్తే అందరూ వంగి వంగి దండాలు పెట్టాల్సిందే. తేడా వస్తే మోడీ మౌనంగా ఉన్నా బాలయ్య మాత్రం బంచులు లేపేస్తాడు. సంచులు నలిపేస్తాడు. మూడో ప్రపంచ యుద్ధం కాదు పదో ప్రపంచ యుద్ధం వచ్చినా బాలయ్య ఉన్నంత వరకు నో ప్రాబ్లం. ఒకే ఒక్కడు ఒకే ఒక్క త్రిశూలం దెబ్బకు దునియా కాళ్ళ మీద పడిపోవాల్సిందే. ఏంటి అలా చూస్తున్నారు? నిజంగా నిజం బాసు. మేము చెప్పింది అబద్ధం అనిపిస్తే అఖండ సినిమా చూడండి. అప్పుడు మీరే ఓకే అంటారు. It's hundred percent true. Any doubts? Exclusive on G News.